సార్ రిజిస్ట్రేషన్స్ అని మీరు రిజిస్ట్రేషన్స్ పెట్టారు ఈ మే నెలలో.
అవును. అవును.
కొంతమంది చేయని వాళ్ళు ఉన్నారు.
చేయని వాళ్ళు పోయి తీసుకోండి, చెప్పినాం కదా.
అన్నాడు.
అది ఆ, అది
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మీరు అడిగితే దేశం అంతా తెలుస్తాయి.
అది
తెలుస్తుంది,
మీకు చెప్పేది మీకు అర్థమైందా?
అర్థమైంది. కానీ
అది యూట్యూబ్లో వస్తుంది, ఉండేవాడు అంతా వాడి డౌట్లు
చూసిన నేను చాలా మీ మిరప తోటలకి బాగా చూసిన అప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్లో మీ చాలా చూసిన అప్పుడు మిరప తోటలకి.
నేను చెప్తున్నా, మనకు వచ్చే డౌట్ని అడిగితే చెప్పేందుకే వచ్చాము.
అది అది
మీరు బాగుపడాలని కదా మా కోరిక. ఎకరాలు పత్తి
పత్తి
పత్తి తోటల కందిక పెట్టలే. ఇరవై ఎకరాలు ఆల్రెడీ రెండో ట్రిప్ వాడినాం, నేను మూడో ట్రిప్ కూడా వాడినా కొట్టినాం.
మూడో ట్రిప్
మందు కొట్టి ఎన్ని రోజులైనాయి ఇది?
ఇది ఐదు రోజులు అవుతుంది ఇల్లు కొట్టి.
ఐదు రోజులు అయినా కానీ చచ్చింది.
దిగింది మొత్తం.
నా నేను నిన్న గిట్ల పొక్కలు కానీ వాడితే మూడో ట్రిప్ పురుగు మందు కలిపారు.
పురుగు మందు కలుపుకో, పొక్కలు ఉన్నాయి.
ఇది నాది.
కొంచెం ఆటో ఆటోనే ఇప్పుడే స్టార్ట్ అవుతాను. ఇప్పుడు మన మందులకు
నాన్ పెట్టి ఇలా కలిపారా?
కలిపే అలానే కలిపేస్తారు సార్ అది.
కలిపేస్తాను ఇప్పుడు.
వాళ్ళు కంపెనీ వాళ్ళు అట్లా మిక్సింగ్ ఇచ్చారు.
ఓ స్వామి, తొందరగా పురుగు మందు కొట్టుకోండి. నానబెట్టిలో పురుగులు ఎక్కువ వస్తాయి, మళ్ళీ అదే దీనికి వచ్చేస్తాయి. ఒక సంవత్సరం మేము అట్లనే చేసి వదిలిపెట్టి మొత్తం ఈ కాయలన్నీ బొక్కలు పెట్టి నానబెట్టి ఉంటే మాత్రం దగ్గర దగ్గర మందులు కొట్టుకోండి.
అంటే ఇప్పుడు కంపెనీ వాళ్ళు అట్లా ఇచ్చారు కదా సార్ ఫిక్స్.
అంతకుముందు ప్యాకెట్ వేరే ఇచ్చేది కానీ ఇప్పుడు ఇస్తలేరు.
వాళ్ళకి ఏమి వచ్చిందో తెలవలే.
మేము నాటట్లేదని గ్రాఫ్లు
క్రాస్ నాటి ఏమైతుంది?
అంటే చుట్టూ నాటాలి కదా, మేము నాటట్లేదని అట్లా చేశారు.
కంపెనీ వాళ్ళకి ఒకటి చెప్పగలగాల మీరు. సరే నాటేద్దాము, నాటిన దాని నుంచి ఏం ప్రయోజనం ఏందని అడగాల వాళ్ళ దగ్గర. పురుగు రాదంటే నాటుతాము, మనకేమున్నాయి, ఇన్ని మందులు కొట్టుకోవాలన్నా మనం? మరి దానికోసం దీని కలిపినారంటే దానికి పురుగు పడుతుంది, మళ్ళీ మిగిలిన దానికి కూడా వస్తుంది, మళ్ళా నష్టపోయేది రైతే కదా. మీరు గట్టిగా అడగాలి రైతులు. మీరు ఇంక మీద ఆ కాలంలో ఎదురు తిరగనట్టుగా ఉంటున్నట్టు మాత్రం మనల్ని కొంపలు ముంచుతారు, ఎవరైనా కానీ, నేనైనా కానీ. నా మందులు సరిగ్గా పని చేయలే పని చేయలేని చెప్పండి అంతే.
ఫోన్ చేసింది ఇప్పుడు
తెల్లది పచ్చేది ఉంది. మన ఏంటంటే ఒక నెల వర్షాలు పడి మందులు కొట్టలేదు కదా, మందులు కొట్టలేదు కదా, ఎక్కువైంది.
అదే వెనక వెనకక అయింది, కొట్టలేదు మేము కూడా, కొట్టలేదు, లేట్ అయింది.
రెండు సార్లు వాడుకున్నామంటే అది అయిపోతుంది, మూడోసారి అయితే క్లియర్. ఇంకా మీరు
అదే క్లియర్ అయింది,
మా బామ్మారిదే, మా బామ్మారిది ఎక్కడెక్కడ తెచ్చుకొచ్చిండు, మళ్ళీ నా దగ్గరికి వచ్చిండు.
బాగుపడాలని కదా మా కోరిక.
నేను చెప్తే నమ్మలే, మంచిగా పని చేస్తాను అంటే అసలే నమ్మలే. ఇక ఈ సంవత్సరం మళ్ళా ఒక మళ్ళా వానికి తీసుకొచ్చిండు వాళ్ళ ఒక బ్యాచ్.
ఈ సంవత్సరం లైన్కి వచ్చిండు.
నేను చెప్తే అసలే నమ్మలే ఫస్ట్.
మీకు బామారా
మా సొంత బామ్మారే.
ఏం పోయిన సంవత్సరం చెప్తే వాళ్ళలేదంట కదా, ఎంత అయింది?
ఫస్ట్ వాడే తీసుకొచ్చి అనుమానం కదా సార్, అనుమానం.
అప్పుడు దొరకలేదు,
ఇప్పుడు పెట్టలేరు, మేము మునిగి మునిగి ఉన్నాం. వాళ్ళు చెప్పింది విధానం మేము ఉన్నాం. అది ఇప్పుడు ఏమైందంటే మా బావ చెప్తే ఏం లేని లైట్ తీసుకున్నాం అనుకున్నాం, కానీ రిజల్ట్ చూస్తే ఎక్సలెంట్ ఉన్నది. ఇక అందుకని చెప్పి మన బావానికి మేము
మీ అమ్మడే నేను వస్తా, మీరు గుంటలు పెడితే నేను పడతా.
అంతే సార్.
ఈ మందులు వాడుకుంటే మాత్రం గుంటలు పడరు
సార్. అదే చూస్తూనే ఉన్నది, ఏర్పడతాను సార్. ఇది ఇది రెండో డోసు, మా మూడో డోసు కొట్టిండు. మనది ఒక డోసు అయిపోయింది, ఇప్పుడు రెండో డోసు ఇయ్యాలని స్టార్ట్ చేసిన.
ఇప్పుడు ఏంటంటే కొట్టింది కొట్టండి అని ఏంటంటే ఇదేమో ఆగు కొద్దిగా మెత్తగా ఉంటుంది, లేతగా ఉంటాయి. అదేమో ముదురు ముదురు రంగు మంచి డార్క్ గ్రీన్ అయిపోతాయి, అంతే తేడా. కానీ దిగుబడి కొద్దిగా ఎక్కువ వస్తాయి, దానికన్నా ఒక ఐదు గంటలను ఎక్కువ వస్తాయని మొదటి నుంచి చెప్తున్నాము.
మాకు వేరుకుళ్ళే వస్తాను సార్ మిర్చిలో, వేరుకుళ్ళే.
ఆ వేరుకుళ్ళే చెప్పినా అన్ని చెప్పినాము, తీసుకొని తీసి వాడుకోండి. నాట లేదంటే నాటని వాళ్ళు
ఇంకా మేము నర్సరీలోనే ఉంది, ఇంకా పది రోజులు.
ఒక మాటకి నాట లేదంటే మాత్రం అది ముంచి పెట్టండి, నాటేస్తే మాత్రం చెట్టుకు చెట్టుకు పట్టుకోండి.
డ్రెంచింగ్
డ్రెంచింగ్
మొదలు
అది మొదట్లోనే వస్తుంది. ఇప్పుడు భూమి భూమి ఇది ఉన్నాయి అనుకో, ఇక ఈడ నొక్కినట్టుగా అయ్యి ఎండిపోతుంది.
అట్లా ఒకటి చెట్లు కాసినాక కూడా వస్తున్నాయి.
అదే ఇది ఇది ఉన్నాయంటే అప్పుడు అప్పుడు దాగు.
ఇప్పటి నుంచి అప్పటి వరకు
అందుకోసం ఇప్పుడే మీరు చేసుకోండి. ఒకసారి రెండు సార్లు ఎక్కువ ఉన్నాయంటే మాత్రం రెండు సార్లు చేసుకోండి, లేకపోతే ఒకసారి చాలు.
ఇప్పుడు ఒకసారి వేసి తర్వాత ఒకసారి
తర్వాత ఒకసారి వేసుకున్నారు అనుకోండి.
సార్ రిజిస్ట్రేషన్స్ అని మీరు రిజిస్ట్రేషన్స్ పెట్టారు ఈ మే నెలలో, చేయని వాళ్ళు ఉన్నారు.
అవును. చేయని వాళ్ళు తీసుకోండి, చెప్పినాము
చెప్పింది.
చెప్పినాము.
కొందరు అప్పటికి వీలు కాక చేసుకోలేదు.
ఎందుకు వీలు కాలే?
ఇక రాలే.
నా ఊరికి అడుగుతున్నా, మన పని వ్యవసాయం, వేరే పని అయితే లేదు. పెళ్ళిళ్ళు రోజు తిరిగి తింటే మరి దీన్ని ఎప్పుడు చూసుకోవాలి?
మేము చేసుకున్నాం, మా బావ చేసుకోలేదు.
బావ చేసుకోండి, బావ నటనే వదులు, మనకెందుకు వచ్చిన బాధ? అయితేనే కదా మరో సంవత్సరం హుషారులో ఉంటాడు. నే అందరు చేసుకోండి. నేను ఏమన్నా అంటే చేస్తే మాకేమైతాయంటే ఎకరాలను తయారు చేసుకోవాలనేది ఒక ఒక ఇది ఉంటాయి. మీరు గబగబని మధ్యలో వచ్చి పడినామనుకో ఎక్కడి నుంచి ఇయ్యాలి, ఆపాలనా ఏంది? అందువల్ల మీరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరెవరు వాడుకోవాలని అనుకున్న వాళ్ళు, వాడని వాళ్ళకి అవసరమే లేదు, వాడుకోవాలని అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏ సంవత్సరం ఏదో ఈ ఊరికి వచ్చినా ఈ ఊరి వాళ్ళు చాలా మంది వాడుతున్నారని చెప్పబోయి ఏదో మీకు అది మనం దాంట్లో కొద్దిగా అట్ట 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 ఇస్తున్నాము.
పొలాలకు కూడా ఇస్తాడట.
పొలాలకు కూడా ఉన్నాయా సార్? అప్పుడు మనం అడిగినాం కదా ఆ రోజు, అడిగితే అదే లేవన్నాడు ఆ రోజు అడిగినాం మేము.
పొలాలు కూడా తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
పొలానికి కూడా అడిగితే పొలానికి ఇంకా రాలేదు అని అన్నాడు.
ఇక నెక్స్ట్ పొలం ఒకసారి కొట్టేసినాం మామూలుగా.
దేనికి
పొలాన్ని కొట్టినాం ఒకసారి, స్ప్రే అయింది అంటున్నా.
ఒక్క రౌండ్ అయింది అది మామూలు ఇక్కడ ఇక్కడ
ఏం స్ప్రే ఇది?
మొగి పురుగుకి స్ప్రే చేసి
పురుగుకి కోరాజిన్ కొట్టినాం.
కొరాజెన్.
కోరాజిన్ పంగిసైడ్ ఎఫ్ఎంసి ఏడు వందల ఎనభై నుంచి ఎనిమిది వందలు ఇస్తారు ఒక ఎకరానికి.
ఇప్పుడు కొరాజెన్ ఏం రేటు ఉంది? ఒక ఎకరాకి ఎనిమిది వందలు అవుతాయి.
ఎకరానికి పనిలో మళ్ళీ పంగిసైడ్ వేరే, పంగిసైడ్ మళ్ళీ
ఫంగిసైడ్ కలుపుకోవాలి మళ్ళీ.
అది తెగులుకా
తెగులుది వేరే, ఓన్లీ ఇది పురుగుకి ఇది ఎనిమిది వందలు పడుతుంది ఒక ఎకరా.
మొక్క పెరగడానికి
అంటే వరి పొలం పెరుగుద్ది కదా,
ఇంకేం లేదు.
ఎందుకు పెరుగుతుంది?
మనకు
మనం ఇది వేస్తాం కదా
అవి వేసినా పెరుగుతుందా? వరి పొలం బాగా పెరిగి ఎక్కువ దిగుబడి రావాలంటే పుష్టి ఆయిల్ వాడుకోవాలి.
పుష్టి ఆయిల్, పుష్టి ఆయిల్ వాడుకుంటే
పైసలు ఎక్కువ ఉండేవాళ్ళు రెండు లీటర్ ఆయిల్ వేసుకోండి. పైసలు తక్కువ ఉంటే ఒక లీటర్ ఆయిల్, ఒక లీటర్ పుష్టి.
ఒక ఎకరానికి
ఒక ఎకరాకి పదిహేను రోజులు, పదిహేను రోజులు నాటిన పదిహేను రోజుల్లో, ముప్పై రోజుల్లో, నలభై ఐదు, అరవై అరవై రోజులు సిరుపట్టు దశ వచ్చేస్తాయి. దాని ముందుకు ఎంత బలం పెడుతున్నారో అంతగే ఆ సిరుపట్టు దశ ఆడ రెడీ అవుతాయి. ఇదే మన కంకిగా రావాలి మళ్ళా, వింటున్నావా?
కంకి నాలుగు.
తొంభై నూట పది రోజుల్లో ఇది కంకిగా వస్తాయి.
Thank you.
కిందకి స్ట్రాంగ్ ఉంటేనే బయట వచ్చి కంకి పడతాయి. అందుకోసం మీరు నాలుగు సార్లు వాడుకుంటే మంచిది.
దోమకుందా సార్ మన దాంట్లో?
ఇది ఇది నాలుగు సార్లు వాడుకుంటాం కానీ ఇది నాలుగు సార్లు
దోమకుందా?
అన్నిటి ఉంది.
అవే రెండు పని చేస్తాయి.
వాడుకున్నప్పుడు మందు బస్తాలు వేసే పని లేదా మరి?
దోమ కూడా
ఏది వెయ్యి రూపాయలు పడతాయి.
వరి వెయ్యి రూపాయలు. ఆహా, అట్లా కాదు సార్. ఇప్పుడు మందు బస్తాలు మేము యూరియా ఉన్ను ఇరవై ఇరవై ఫర్టిలైజర్ వేస్తాం. ఇప్పుడు నాటుకు ఒక రెండు బస్తాలు వేస్తాము, నాటిన తర్వాత ఇరవై రోజులకు ఒక రెండు బస్తాలు వేస్తాం.
ఇవి తగ్గించాల్సి వస్తుందా మరి?
ఇప్పుడు మీరు చెప్పిన మందు వేస్తే మరి వేసే తగ్గించుకోవచ్చా, వేయని అవసరం లేదా?
కొంచెం తగ్గించుకోవచ్చు.
నలభై బస్తాలే తీసుకుంటాం అనుకుంటే మీరు ఏదైనా తగ్గించుకోండి, ఏదైనా చేసుకోండి.
అరవై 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 తీయాలంటే మాత్రం ఇది వేయాలి, అదే వేయాలి,
నలభై, యాభై, అరవై, డెబ్బై అట్లా పో పోవాలంటే మాత్రం మళ్ళీ ఇది వేసుకోవాలి, అది వేసుకోవాలి,
బలం పెట్టాల్సిందే.
రెండు వేయాలి.
రెండు వేయాలి. లేదు నలభై అంటే అదే వేసుకుని తప్పదు.
ఇక నలభై అయితే వేరే పని వేయకుండా అవసరం లేకుండా మామూలుగా వండియాలి.
మామూలుగా పండుగ ముప్పై ఐదు నలభై పండుతాయి. ఏదో వచ్చిందని ఏదో మాట్లాడుకోవచ్చు కదా. నేను ఆడిన తమిళనాడులో ఉంటే మీరు ఏడు ఉంది కానీ ఏమైతే.
ఏం కాదు.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.